సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా భువనగిరి పార్లమెంటు పరిధిలోని మునుగోడు ఎమ్మెల్యే, భువనగిరి పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డితో కలిసి ఆయా నియోజకవర్గాలలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి జోరుగా ప్రచారం నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీని ప్రజలు చాలా బాగా ఆదరిస్తున్నారని, భువనగిరిలో కాంగ్రెస్ కు తిరుగులేదని ఇప్పటికే అర్థమైందా? కాంగ్రెస్ పార్టీ ప్రజలు చూసి చూస్తున్నారు, ఆదరణ చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినట్లు ఉంది అన్నారు. భువనగిరి అసెంబ్లీ సెగ్మెంట్లోనే భూదాన్ పోచంపల్లి, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ కేంద్రం మునుగోడు అసెంబ్లీ సెగ్మెంట్లోని మర్రిగూడ జోరుగా ప్రచారం నిర్వహిస్తూ ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు.
అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు పెద్ద ఎత్తున వచ్చి ఈ రోజు మన సామల కిరణ్ కుమార్ రెడ్డి గారి విజయం కోసం మీరందరూ పాటుపడ్డారు. అందుకే రేపు మనకు
మనం సుస్థిరంగా ఉండాలి. భారతదేశంలో బీజేపీని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కాంగ్రెస్ బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే పార్టీ. ఎందుకంటే మీ గతంలో ఒక పది పది రెండు వేల నాలుగు ముచ్చట చెప్తా. రెండు వేల నాలుగులో మనకప్పుడు చాలా కష్టాలుండే. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉండే, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రెడ్డి గారు అప్పుడే మనకు ముఖ్యమంత్రి అయ్యిండు. అప్పుడు కూడా పదేళ్ల తర్వాత ముఖ్యమంత్రి అయ్యిండు. అయ్యాల పేదల బాధలు చూసి, ఇక్కడ కరువులు చూసి ఉపాధి పథకం తీసుకొచ్చిండు, పనికి ఆహార పథకం. ఆ పనికి ఆహార పథకం వంద రోజులు ఏ ఎవరైనా ఈ భారతదేశంలో వంద రోజులు పని చేసుకునేటువంటి వ్యవస్థ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఎవ్వరు ఆకలితో ఉండొద్దని. మన బీజేపీ వచ్చి ఏం చేసిందా పదేళ్ళ దాన్ని మొత్తం నిర్వీర్యం చేసింది. ఇవాళ ఎంతమంది పోతురు పనికి ఆహార పథకం? చాలా తక్కువ మంది, మొత్తం కట్ చేసేసింది. అంటే బీజేపీకి పేదల గురించి పట్టింపు ఉండదు. ఎవరి గురించి ఉంటది? ఆడ అదాని, అంబానీ, గుజరాత్ కోట్ల రూపాయలు సంపాదిస్తారు వాళ్ళు. కానీ మన పేద పిల్లలు ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని జిఎస్టీలు పెట్టి ఆగమైపోయారు. అట్లే ఈరోజు మీ అందరికీ తెలుసు, అన్న రాజగోపాల్ అన్న ఇటు ఈ పార్లమెంట్ లా మీ మునుగోడుకు ఎమ్మెల్యే కాకముందు రెండు వేల తొమ్మిదిలోనే మొట్టమొదటి పార్లమెంట్ సభ్యుడు ఈ పార్లమెంట్ కి.
ఏం చేసిండు పార్లమెంటుకు పోయి? నూట యాభై రోజులు ఏం చేయలేదంట. అరే మహిళలకు బస్సు, ఐదు వందల రూపాయల సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు. ఇప్పుడు రేవంత్ అన్న మొన్న వచ్చి యాదగిరి రెండు లక్షల రుణమాఫీ. ఆ దేవుడి సాక్షిగా, ఆ దేవుడి సాక్షిగా ఉన్నా లేకున్నా ఎవడున్నా లేకున్నా పదిహేను ఆగస్టుకు మీ అందరి అకౌంట్ మీ అందరి రుణమాఫీ అయిద్దని చెప్పిండు. అంటే రేవంత్ అన్న ఎంత వయసు? యాభై ఐదేళ్ళు. యాభై ఐదేళ్ల వయసున్న ముఖ్యమంత్రి ఇంకా ఇరవై ఏళ్ళు మీకు సేవ చేయాలనుకుంటాడు, అబద్ధాలు చెప్పడు, చేసి చూపిస్తాడు. కానీ బీఆర్ఎస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకు ఇక బాయ్ ఇక చేస్తలే అగ చేస్తలే. అరే పదేళ్ల నుంచి ఏం పీకిర్రా బాయ్ మీరు? పదేళ్ల నుంచి ఇంటికి ఒక ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్, దళితులకు మూడు ఎకరాలు చెప్పిన కేసీఆర్ ఇవాళ ఏం మాట్లాడుతుండ్రు? తప్పుడు.
ఉన్నాయంటే మన పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపియాలి. మీరందరూ అనుకుంటున్నారు కేసీఆర్ లాగా అబద్ధాలు ఆడలేదు, కేసీఆర్ లాగా మాయమాటలు చెప్పలేదు. కేసీఆర్ అప్పుల పాలు చేసిన తెలంగాణని ఈ రోజు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిన తెలంగాణని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మేమందరం కలిసికట్టుగా ఒక టీం లాగా ఈ తెలంగాణని ఎట్లా గాడిలో పెట్టాలి, ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలి, ఈ తెలంగాణ ఉన్న పేదల కష్టాలు పోయేదాకా నిద్రపోవద్దని శపథం చేసి కష్టపడుతున్నాం. మేము కష్టపడుతుంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటాడు ఈ కేసీఆర్ బక్కుడు. కూల్స్తాడా? కూల్స్తా అవుతుందా? అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా చెప్పు? మీ ఒక్కసారి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? మామూలువా? ఒక్కరిని మించిన ఒకడు బుల్లెట్ లాంటి వాళ్ళు ఉన్నాం. నీ అమ్మ కేసీఆర్ కేసీఆర్ కారు కార్ఖానకు పోయింది, కేసీఆర్ దవాఖానకు పోయింది, నలుగురు తిరిగి. ఏడున్నాడు కేసీఆర్? వచ్చిండా ఇబ్రహీంపట్నంకి వచ్చిండా? ఏ లేదు. నీకు బీఆర్ఎస్ గిఆర్ఎస్ ఉన్నదో, కేసీఆర్ గీసీఆర్ ఉన్నదో, మళ్ళీ ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తెలంగాణ. ఇరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీనే ఈ పేద ప్రజలకు, నా తల్లులకు, అక్కలకు, చెల్లెలకు న్యాయం చేసి వాళ్ళ కష్టాలు పోవాలంటే, మా తమ్ములకు ఉద్యోగాలు రావాలంటే, మన తెలంగాణ రైతాంగం బాగుపడాలంటే పారదర్శకంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నా. ఈ సందర్భం మానవత్వం పనిచేసే ఒక యువకుడు వచ్చి కష్టపడితే మీకోసమని చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తారా? మతం కులం పేరు చెప్పుకునేటోళ్ళకి ఇస్తారా? ఎవరికి ఇస్తారు ఓటు? మీకోసం కష్టపడి ఆపదొస్తే సాపదొస్తే నేనున్నా అంటూ రంగన్న ఉన్నాడు. రంగన్నకు తోడుగా కిరణ్ వస్తుండు, తమ్ముడు వస్తుండు, ఢిల్లీకి పోయి కొట్లాడుతా అంటుండు. మరి ఇంతకంటే ఎక్కువ కావాలి. రేపు మునుగోడు పోకు, మునుగోడు ఈ విధంగానే పోతా, మరి కూడా మాల మీదకి ఎప్పుడు ఆగమంటే అప్పుడు ఆగుతా నేను ఇబ్రహీంపట్నం కాడ ఆగనా? మీ నాకు నాకేమన్నా తెలియ తెలియని వాళ్ళు అందరినీ గుర్తుపడతా, గుర్తుపడనా? మీరు నన్ను ఒకసారి గెలిపిస్తే పార్లమెంట్లో మీకోసం కొట్లాడి తెలంగాణ తెచ్చిందా లేదా? ఐదేళ్లలో ఇబ్రహీంపట్నంకు నేను ఎంపీగా ఉంటే చెయ్యి గుర్తుకే.
అందరూ పోలి మన బస్ డిపో వరకు.
చేయాలంటే ప్రజల మీద ప్రేమ మమకారం ఉండాలి. ఓట్లప్పుడే వచ్చుడు కాదు. నేను కూడా ఒక తమ్మునిగా నన్ను ఓటేసి గెలిపియండి. నేను పార్లమెంట్ లో పోయి మనకు రావాల్సిన నిధుల కోసం
ఈ భువనగిరి గడ్డ మీద కాంగ్రెస్ జెండా మూడోసారి ఎగరబోతుంది. మీరందరూ నన్ను ఆశీర్వదించి రెండు వేల తొమ్మిదిలో ఆనాడు నన్ను గెలిపించిండ్రు. మళ్ళా ఆనాడు మళ్ళా నేను ఇన్ఛార్జ్ గా ఉంటే సోదరుడు వెంకటరెడ్డి గారిని గెలిపించిండ్రు. ఈ రోజు తమ్ముడు చామల కిరణ్ కుమార్ ని మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పదిహేను రోజులు కష్టపడి తమ్ముడిని కూడా ఆశీర్వదిస్తే మేము అన్నదమ్ములం. మాతో పాటు ఒక పిల్లి పోయింది, ఒక గుంటనక్క పోయింది. నకరికల్లా ఒక గుంటనక్క మోసం చేసిపోయింది, అవునా? మరి పిల్లి పోతే నక్క పోతే పులి తెచ్చుకున్నారు నకరికల్లి ప్రజలు.
ఐదు వందల కోట్లు, మీరు ఒక్క నిమిషం వినాలి, ఐదు వందల కోట్లు పెట్టుంటే మనకు లక్షల